జగన్ జై జగన్ ఒక్కసారి మొట్టమొదటిగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆయనకి అత్యంత ఇష్టమైనటువంటి కాకినాడ జిల్లాకి మొట్టమొదటి సంవత్సరంలో మొట్టమొదటి ప్రోగ్రాము విచ్చేసినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ ఒక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్ జగన్ అన్న హ్యాపీ న్యూర్ జగనన్నా హ్యాపీ న్యూ ఇయర్ జగన్ అన్న చాలా సంతోషమన్నా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొట్టమొదటి ప్రోగ్రామ్ కాకినాపట్నాలు విచ్చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వేది విధున పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు చాలా సంతోషకరమైన విషయం ఈరోజు ఏదైతే ఒక మాట మీద నిలబడే మనిషి ఒక మాట మీద నిలబడే ముఖ్యమంత్రి ఒక మాట మీద నిలబడే నాయకుడి కింద పనిచేయటం ఒక లీడర్లుగా మీ అందరూ చాలా అదృష్టవంతులు అలాగే ఇచ్చిన మాట కట్టుబడి ప్రజల్లో ఒక విశ్వాసాన్ని కలగజేసి రాజకీయ నాయకుడు అంటే ఇలా ఉండాలి అని నిరూపించినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చాలామంది రాజకీయ నాయకులు మాటిచ్చారు మాట తప్పారు ప్రతి వాళ్ళు రాజకీయ నాయకుడి చులకన భావన ఉండేది కానీ ఈ రోజు వైఎస్ఆర్ పార్టీలో ఉంటున్న మేమందరం కూడా చాలా గర్వంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి కింద పనిచేసినందుకు మాకు మాటిచ్చిన ముఖ్యమంత్రి కింద మేము అందరం ఉన్నందుకు మేమంతే అదృష్టవంతులము ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అదృష్టవంతులే మాట మీద నిలబడే ముఖ్యమంత్రి మాట ఇచ్చారు అంటే చేస్తారు అని నమ్మకం కలిగిన ముఖ్యమంత్రి కింద ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు అంటే మేమెంత అదృష్టవంతులో ప్రజలు కూడా అంత అదృష్టంగా నేను భావిస్తున్నాను నేను రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే సమయానికి కాకినాడ పట్టణంలో కేవలం పద్నాలుగు వేల ఏడు వందల పెన్షన్లు మాత్రమే అటువంటిది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మంచితనంతో అడిగిన వాడికి అరువులైన ప్రతి వాడికి పెన్షన్ ఇస్తానని చెప్పి ఈ రోజు కాకినాడ పట్టణంలో సుమారు ఇరవై తొమ్మిది వేల ఒక్క వంద మందికి పెన్షన్లు ఇచ్చే అవకాశాన్ని మన జగన్మోహన్ రెడ్డి కలిగిస్తారు అడిగిన వాడి అర్హులైన వాడికి అందరికీ పెన్షన్ ఇచ్చాం అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గతంలో పెన్షన్ కావాలంటే ఎవరన్నా చనిపోవాలి చనిపోయిన తర్వాత ఆ వార్డు కౌన్సిలర్ను ఆ వార్డు పెద్దల్లో జన్మూ కమిటీల్లో బతుమానుకుని మళ్ళా వాళ్ళకి పెన్షన్ శాంక్షన్ అయితే ఐదు నెలలు ఆరు నెలల లంచాలు ఇచ్చి శాంక్షన్ చేయించుకునే పరిస్థితులు వచ్చి ఈరోజు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్ పెట్టినటువంటి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీ ఇంటికి వచ్చి మీరు పెన్షనర్లు అయితే వాళ్ళే చెప్పి వాళ్ళతో రాయించి ఈ రోజు మీకు అందరికీ ప్రేక్షించే కార్యక్రమం రెండు వేల రూపాయల నుంచి మూడు వేలు చేస్తానన్నారు మాట ప్రకారం ఈ రోజు మూడు వేల రూపాయలకి మూడు వేల రూపాయలు పెన్షన్కి శ్రీకారం చుట్టే సమయం జనవరి నెల అంతా కూడా జనవరి నెల అంతా కూడా జగనన్న ఇచ్చిన మాట ప్రకారం మేనిఫెస్టోలో ఏది పెట్టారో అవన్నీ పూర్తి చేసే సమయాలు రాబోయే రోజుల్లో ఆసరా ఉంటుంది అన్ని డోకరుండడానికి నాలుగో విడత పడిపోయి మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు అవుతుంది అదేవిధంగా చేయూత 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 కూడా ఇదే జనవరి నెలలో పూర్తయ్యే కార్యక్రమం అన్నా మన ఆంధ్ర రాష్ట్రంలో మహిళ ఎంత అదృష్టవంతులంటే జనవరి నెలలో మీరు ఇచ్చే డబ్బులో డెబ్బై శాతం మహిళలకు వెళ్ళే కార్యక్రమం అన్న ఈ రోజు ఆడవాళ్ళందరూ దీవెన ఆడపడుతులు అందరి దీవెన గతంలో వెయ్యి రూపాయలు ఉండేది చంద్రబాబు నాయుడు హయాంలో చంద్రబాబు నాయుడు హయాంలో వెయ్యి రూపాయలు ఉండేది జగన్ అన్న పాదయాత్ర తిరుగుతున్నప్పుడు నన్ను గెలిపించండి గెలిపిస్తే మీకు అందరూ రెండు వేలు ఇస్తానని మాటిస్తే వెంటనే చంద్రబాబు నాయుడు రంగులు మార్చే చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందు రెండు వేల రూపాయలు చేశాడు అందరికీ జగన్ అయినా తెలివి తక్కువడా నువ్వు రెండు వేలు చేస్తే నేను మూడు వేలు నా వృద్ధుల కోసం వితంతుల కోసం వికలాంగ కోసం అని రెండు వేల రూపాయలు మూడు వేలు చేసి మాట ప్రకారం ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే వేదిక మీదే మొట్టమొదటి సంతకం రెండు వేల రెండు వందల యాభై రూపాయలు చేసి ప్రజల్లో నమ్మకం కలజేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అది మన నాయకుడంటే అదేవిధంగా ఈరోజు చూసుకుందాం ఈ రోజు ఒకసారి చూసుకుందాం నలుగురు ముఖ్యమంత్రులు చూసాం మనం ఎన్టీ రామారావు గారు చూసాం రాజశేఖర్ గారిని చూసాం చంద్రబాబు నాయుడు చూసాం జగన్మోహన్ గారు చూసాం ఈ రోజు రెండు రూపాయల కిలో బియ్యం రాష్ట్ర బియ్యం ఈరోజు వస్తుందంటే ఆ పథకాన్ని ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేశారు ఈ రోజు ఆరోగ్యశి ఉంది ఫీజు రింపస్మెంట్ ఉందంటే మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ స్టార్ట్ చేశారు ఎవరన్నా ఆరోగ్యశి తీయగలరా ఎవరన్నా ఫీజు రింబస్ తీయగలరా ప్రభుత్వాలు మారినా పేర్లు మారినా ముఖ్యమంత్రులు మారినా రాజ్ చేయడ పెట్టిన పథకాన్ని ఎవడో తీలేకపోయాడు అదేవిధంగా ఈ రోజు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా నాన్న డిగ్రీ పిల్లలు చదివితే నేను చిన్నపిల్లలు చదివితానని ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే పిల్లలందరికీ కూడా అమ్మఒడే కార్యక్రమాన్ని పెట్టి అందరినీ ఆదుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చేయూత నలభై సంవత్సరాలు దాటిన మహిళలు పనిలోకి వెళ్ళారు అదే వయసులో వాళ్ళ అమ్మమ్మలు తాతలు అయ్యే సమయం పనిలోకి వెళ్ళారని వాళ్ళందరికీ కూడా చేయూత కార్యక్రమం పెట్టి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పది సంవత్సరం ఇచ్చే కార్యక్రమం చేశారు ఇది ముఖ్యమంత్రులంటే రాష్ట్ర బియ్యం పెట్టారు ఎన్టీ రామారావు గారు ఫీజు రింబర్స్మెంట్ ఆరోగ్య పెట్టారు రాజశేఖర రెడ్డి గారు అమ్మఒడి చేయుత పెట్టారు మన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మిగిలిపోయిన ముఖ్యమంత్రి అవడమ్మా చంద్రబాబు నాయుడు ఇంతమంది ఉన్నారు కదా ఇక్కడ నేను ఒక విషయం ఇస్తాను చంద్రబాబు నాయుడు పేరు మీద ఒక్క పథకం ఉందంటే వాళ్ళ సన్మస్తారు చంద్రబాబు పథకం ఉందా ఒక్కసారి లేదు చంద్రబాబు పేరు పథకం అంటే ఇలా చెయ్యట్లే అబ్జర్ క లేదు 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 సంతోషం తల్లి చంద్రబాబు నాయుడు అంత దౌర్భాగ్యుడు ప్రజల్ని మోసం చేసి అబద్ధాల హామీలు ఇచ్చి రెండు వేల తొంభై నాలుగులోనేమో మామన రూప ఓడిచి తొంభై తొమ్మిదిలో ఏమో దొంగపుత్రులు పెట్టుకుని రెండు వేల పద్నాలుగులో ఇదే పవన్ కళ్యాణ్ తోటి బీజేపీ తోటి దొంగ పిలిచి అధికారంలోకి వచ్చి అందరినీ మోసం చేసి ఒక్క పథకం కూడా లేనివాడు చంద్రబాబు నాయుడు కనుక ఇటువంటి చంద్రబాబు నాయుడిని పక్కన బంగాళాఖాతం ఇటువంటి బంగాళాఖాతలు కలిపేవాలని జగన్ వినిపించుకుంటున్నాను ఈరోజు రోజు అన్న ఇన్ని పథకాలు పెట్టారు అమ్మఒడి విద్యా దీవెన వసదీవన చేయూత చేదోడు సున్నా వడ్డీ ఆసరా వాహనం ఎత్తున లానేస్తా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు పెట్టారు తల్లి ఇన్ని పథకాలు పెట్టారు కదా ఇంతమంది ప్రభుత్వ వ్యవస్థ పనిచేసింది కదా ఎవరైనా ఎక్కడైనా ఒక్క రూపాయి లంచం ఇచ్చారమ్మా మీరందరూ ఒక్క రూపాయి లంచం ఇచ్చారా లంచాలు లేని ప్రభుత్వం ఏదైనా ఉంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అది జరిగిందని ఖచ్చితంగా చెప్పగలం కల్లాజోన్ ఐదు గంటల ఇంటికి వచ్చి తలుపు కొట్టి పక్షిచ్చారు మీ ఇంటికి వచ్చి రాశారు ఇంత మంచి ముఖ్యమంత్రి ఇంత బాగు చేసిన ముఖ్యమంత్రిది మనందరూ కూడా ఒకసారి కరతాల ధనులతో జయజైలు కొట్టాలని మనస్ఫూర్తిగా పూర్తిగా కోరుకుంటున్నాను వాలంటీర్స్కి వాలంటీర్స్ కి సెక్రటరీలకి వాలంటీర్స్ కి సెక్రటరీస్కి అదేవిధంగా ప్రభుత్వ అధికారులకి జగనన్న ముఖ్యమంత్రి కూడా లంచాల లేని ప్రభుత్వాన్ని తీసుకొచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మన కాకటి పట్టణ రోజుల ద్వారా తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను నాకు ఎనిమిది నిమిషాలు టైం ఇచ్చారు అన్నప్పుడే ఒకటిస్తాడు అప్పుడే ఒక్క రెండు నిమిషాలు చాలా సంతోషం కంక్లూజన్ వద్దాం జగనన్న ఏ మీటింగ్కి వెళ్ళినా నా వల్ల మీరు ప్రతిఫలం పొందుంటే నా కుటుంబం ద్వారా మీరు ప్రతిఫలం పొందుంటే మీరు ఆశీర్వించండి నన్ను గెలిపించండి అంటున్నారు ఇన్ని పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రి మన కాకినాడలో తొంభై నాలుగు వేల కుటుంబాలు ఉంటే ఎనభై నాలుగు వేల కుటుంబాలు జగన్మోహన్ గారి నవరత్నాలు పథకాలు వస్తున్నాయి ప్రతి కుటుంబంలోని జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిఫలం పొందింది కనుక రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారిని దీవిస్తాం జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించుకుంటూ ఉన్న వాళ్ళు అందరూ ఒక్కసారి చేతులు ఎత్తండి తల్లి ఒక్కసారి చేతులు ఎత్తండి సంతోషం మీరు ఎత్తిరి చేయి రాబోయే తొంభై రోజుల్లోనూ మీ గుడ్డల మీద వేసుకుని అన్నారి పనిచేస్తాం అన్నారు ఈ భాష ఉన్నాం చంద్రబాబు పవన్ బాబు లోకేష్ బాబు ఎన్ని బాప్రజలు నమ్మం మాయబాటలు నమ్మం ప్రలోభాల గురవం కుల మతాలు వచ్చడం నిన్ను గెలిపించుకుంటామని చెప్పి తొంభై రోజుల తర్వాత మీ చెయ్యని తీసి మీ ఓటుని ఫ్యాగుద్దు మీద వేసి అప్పుడు ఎలాంటి సామండి రాబోయే రోజులు ఈ తొంభై రోజుల్లోనూ చాలా వేషాలు చూస్తాం చాలా మాయబాటలు నమ్ముతాం ప్రతిపక్ష వాళ్ళు చాలా కుట్రలు చేస్తారు దయచేసి ఎవరు నమ్మొద్దు జగన్ అన్న గెలిపించుకుందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక చాలా మంది పక్షాలు వచ్చారు అన్నమ్మ అందరు ఆశ తీసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు కలకాలం ఉండి ఈ పేదవాళ్ళకు ఉపయోగపడాలని ఒక్కసారి కాకినాడ పట్టణ ప్రజలందరూ కూడా నిలబడి రెండు చేతులు పైకెత్తి జగన్ ఆశీర్వదించి అన్నా మా ఆశీర్వాదాలు తీసుకో మా ఆయుష్లు కూడా తీసుకో జగన్ నువ్వు ముఖ్యమంత్రి అవ్వు రాబోయే రోజుల్లో నువ్వు ప్రజలు ఇంకా ఉపయోగపడాలని మిమ్మల్ని కోరుకుంటూ చాలా సంతోషం ఈ రోజు కాకినాడ పట్టణంలో సంక్షేమ పరంగా అన్ని అభివృద్ధి చేసామన్నా అభివృద్ధి పరంగా అన్ని రోడ్లు డ్రైన్లు కల్వట్లు కాకినాడలో ప్రతిపక్ష వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నా ఏ డివిజన్ మీరు వెళ్ళండి ఎక్కడ రోడ్ లేదంటే అడగండి ఎక్కడ కార్ లేదంటే అడగండి ఎక్కడ డ్రైన్ లేదంటే అడగండి ఛాలెంజ్గా చెప్తున్నాను అభివృద్ధి కాక చేయగలిగాం సంక్షేమం నవరత్నాల్లో సంక్షేమం చేయగలిగాం పది వేల మంది ఇల్లు కడతాను ఎలక్షన్ చెప్పా నేను మీ ఎంపీ మేడం గారు కానీ జగన్ అన్న పనసు పెద్దది చంద్ర పదివేలు కాదు నీ కాకినాడకి ఎంతమంది కింద అయ్యి నేను అపార్ట్మెంట్ కట్టమన్నాను అపార్ట్మెంట్లు కాదు ఒక సెంటు భూమితో తూర్పు పడమర అవుతుంది దక్షిణ అవుతుంది ఉత్తరం అవుతుంది నేల అవుతుంది ఆకాశం అవుతుంది అలా ఉండాలో తప్ప అపార్ట్మెంట్ కడితే ఎదిరింటి వాడు ఎవడో పక్కింటి వాడు ఎవడో వెనకవాడో తెలియదు మనకి అందుకని ఒక సెంటు భూమి ముప్పై వేల మందికి ఇచ్చి ఆరు వందల యాభై రైలు కొని ఫిల్లింగ్ చేసి అందరికీ పెడతా ఇంత మంచి జగన్ అన్న బాగుండాలని మనసు కోరుకుంటూ అన్నా ఒక్కడే ఒకటన్నా కాకినాడ పట్టణంలో అన్ని డెవలప్మెంట్లు చేయగలిగామన్నా మాకు ఎప్పుడో బ్రిటిషర్స్ కాలం నాటి వాటర్ మేనేజ్మెంట్ ఉంది మధ్యలో నాన్నగారు ఏపీఎంఏడిసి ప్రోగ్రాంలో రెండు వందల నలభై కోట్లు రెండు వేల తొమ్మిది ఎమ్మెల్యే ఇచ్చారు అప్పుడు వాటర్ ట్యాంకుల కట్టుకున్నాం కానీ వాటర్ సోర్స్ తక్కువ ఉందన్నా కొత్త గంటల నుంచి సుమారు నలభై ఏడు కోట్ల రూపాయలు అవుతుంది సపరేట్ వాటర్ ట్రీట్మెంట్ సపరేట్ పైప్ లైన్ జగన్నాథపూర్ అనే ప్రాంతానికి మీరు నలభై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయాలని మనసు కోరుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ అన్న మీరు కాకినాడ రావటం మా పట్టణ ప్రజలను కలటం చాలా అదృష్టంగా భావిస్తూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీ కోరిక ఏదైతే ఉందో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదుకి గెలవాలని అనుకున్నారు కాకిరాడ పట్టణాన్ని మొట్టమొదటిగా ఈ నూతన సంవత్సరంలో మీకు గిఫ్ట్కి ఇస్తామని మనస్మృతిగా చెప్పుకుంటూ జై జగన్ జై జగన్ జగత్ వైఎస్ఆర్